ఎంతమంది జీవితాల్ని పర్సనల్ టార్గెట్ చేస్తారు. కామెంట్ చదివాను, నీకు యాక్టింగ్ ఎందుకు, పళ్ళు పీక్కు అని.
ఆయన ఏం ఎవరిని రీప్లేస్ చేసి రాలే. ఆయన క్యారెక్టర్ ఆయనకంటూ స్పెషల్గా ఒకటి క్రియేట్ చేయించుకొని వచ్చాడు.
గోరింకతో ఆడిందిలే బొమ్మలా.
Guppedantha Manasu serial వివాదంపై ఎట్టకేలకు స్పందించారు రిషి. తనపై గుప్పెడంత మనసు సీరియల్ పైన వస్తున్న రూమర్లను నమ్మొద్దని, కొంతమంది కావాలనే తప్పుడు వార్తలు పోస్ట్ చేస్తున్నారంటూ సుదీర్ఘమైన వివరణ ఇచ్చారు ముఖేష్ గౌడ. అయితే ముఖేష్ గౌడ పోస్ట్పై స్పందించారు Manu అలియాస్ రవిశంకర్ రాథోడ్. ముఖేష్ గౌడ రియాక్ట్ కావడాన్ని అభినందిస్తూ అతనికి thanks చెప్పారు మను. Guppedantha Manasu serial నుంచి ముఖేష్ గౌడ తప్పుకున్న తర్వాత మను ఎంట్రీ ఇచ్చాడు. రిషి ఉన్నప్పుడు గుప్పెడంత మనసు కథ ఒకలా ఉంటే రిషి ఉన్నప్పుడు గుప్పెడంత మనసు కథ ఒకలా ఉంటే ఇప్పుడు మను రాకతో కథ మొత్తం మారిపోయింది. మను అనుపమలపై కథ నడుస్తుంది. ఇది ఇలా ఉంటే రిషి సీరియల్ నుంచి తప్పుకోవటం, కొన్ని సోషల్ మీడియా పేజీలు రకరకాల రూమర్లు క్రియేట్ చేయడంతో వాటిపై స్పందిస్తూ వివరణ ఇచ్చారు ముఖేష్ గౌడ. తాజాగా ఇన్స్టాగ్రామ్లో లైవ్లోకి వచ్చిన రవిశంకర్ మాట్లాడుతూ, నేను ఈరోజు లైవ్లోకి రావడానికి బలమైన కారణం ఉంది. అదేంటంటే గుప్పెడంత మనసు సీరియల్పై వస్తున్న రూమర్లపై రిషి స్పందించారు. నేను ఈ సీరియల్లోకి వచ్చి మూడు నెలలు అవుతుంది. ఈ సీరియల్లో మను అనే పాత్ర చేయడాన్ని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. కానీ బాధ పెట్టే విషయం ఏమిటంటే సోషల్ మీడియాలోకి కొంతమంది మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు. ముఖేష్ గౌడ సీరియల్ నుంచి తప్పుకోవడం, నేను ఎంట్రీ ఇవ్వడంతో నన్ను టార్గెట్ చేయడం స్టార్ట్ చేశారు. చాలామంది ఫ్యాన్ పేజీలు ముఖేష్ గౌడతో పాటు నన్ను కూడా సపోర్ట్ చేస్తున్నారు. కొన్ని పేజీలు చూసినప్పుడు చాలా దారుణంగా టార్గెట్ చేస్తున్నారు. ఎవరికి వచ్చినట్లు వాడు మాట్లాడుతున్నారు. పర్సనల్ లైఫ్ని అటాక్ చేస్తున్నారు. ఎదుటివాడు ఎంత బాధపడతాడని కూడా ఆలోచించడం లేదు. వాళ్ళకి కామన్ సెన్స్ ఉందో లేదో తెలియటం లేదు. రియల్ లైఫ్ని రియల్ లైఫ్ని పోల్చి ఈజీగా తిట్టేస్తుంటారు. కొంతమంది యాక్టింగ్ గురించి మాట్లాడుతున్నారు, ఇంకొకడు బట్టల గురించి మాట్లాడుతున్నాడు, ఇంకొకడు బఫూన్ అంటాడు, ఇంకేదో ఇంకేదో మాట్లాడుతున్నారు. ముఖేష్ గౌడ రెస్పాండ్ అయినప్పుడైనా మీకు అర్థం కావాలి అక్కడేం జరగలేదని. నన్ను ఎవరైనా ఏమైనా అన్నా నేను పట్టించుకోను. నన్ను అభిమానించే వాళ్ళు హట్ అవుతారు కదా, అందుకే వాళ్ళకి నేను చెప్పుకుంటూనే వచ్చాను ఇవన్నీ మనల్ని ఆపలేవు అని. కానీ ఎమోషనల్ పర్సన్స్ ఉంటారు, వాళ్ళని టేక్ కేర్ చేయటం కూడా నా బాధ్యత. వాళ్ళు బాధపడకుండా చేయాల్సిన బాధ్యత కూడా నాదే. కాబట్టి గుప్పెడంత మనసు సీరియల్ నుంచి ముఖేష్ గౌడ తప్పుకోవటం అనేది నాకు కానీ కో ఆర్టిస్ట్ కానీ సంబంధం లేని విషయం. మీ ప్రశ్నలకు ఆయన సమాధానం ఇచ్చారు. కాబట్టి ఇప్పటికైనా ఇతరుల జీవితాలపై కామెంట్ చేయటం మానేయండి. పక్క వాళ్ళ రక్తాన్ని పీల్చాలని అనుకోకండి. పరన్న జీవుల్లా బతకొద్దు. రిషి సార్ టైం వచ్చినప్పుడు చెప్తానని అన్నారు. ఆ టైం వచ్చేంత వరకైనా మీరు ఆగండి. పక్క వాళ్ళ జీవితాల్లో ఆడుకోవద్దు. ముఖేష్ గౌడ రెస్పాండ్ అయినందుకు చాలా thanks. Guppedantha Manasu సీరియల్పై వస్తున్న నాన్ సెన్స్ని ఇప్పటికైనా బ్రేక్ వేస్తారని అనుకుంటున్నాను.